రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ స్థానిక మున్నూరుకాపు సత్రంలో CCR మరియు హ్యూమన్ రైట్స్ జిల్లా కమిటీ తాళ్లపల్లి నాగరాజ్, రత్నాకర్, సంతోష్, గోపాలకృష్ణ మీడియా సమావేశం నిర్వహించారు. తాళ్లపల్లి నాగరాజ్ మాట్లాడుతూ తను గత 28 సంవత్సరాల నుండి ఊహ తెలిసినప్పటి నుంచి చూస్తున్నానని, వేములవాడ దేవస్థానంలో అధికారులు అలాగే వాళ్లే ఉన్నారని, కేవలం దేవాదాయ ఈవో మాత్రమే మారుతున్నారు తప్ప అధికారులు మారడం లేదని, వీరికి అండగా స్థానిక నాయకుడికి ముఖ్య పాత్ర ఉందని, వీరిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని దేవాదాయ శాఖ కమిషనర్ను కోరారు.
ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇది ఏంటంటే, రాజన్న ఆలయంలో పనిచేసేటి ఉద్యోగులు దాదాపుగా నాకు ఊహ తెలిసినప్పటి నుండి చూస్తున్నాను నేను. 27 నుంచి 28 సంవత్సరాలు గడుస్తున్నది. ఇప్పటి వరకు కూడా ఏ ఒక్క ఆలయ ఉద్యోగి వేములవాడ నుండి బదిలీ కారణం చేత ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడే పదోన్నతి పొందుతూ మరియు అలాగే ఫేక్ సర్టిఫికేట్స్ సృష్టించుకొని ప్రమోషన్లు పొందుతూ ఇక్కడే పదవి విరమణ పొందుతున్నారు తప్ప ఒక్క ఉద్యోగి కూడా ఇక్కడ నుంచి బదిలీ కావడం లేదు. ఆ విషయంపై మొన్న హైదరాబాద్ వెళ్ళి కమిషనర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలవడం జరిగింది. అడిషనల్ కమిషనర్ జ్యోతి మేడం గారితో ఈ విషయం గురించి మాట్లాడడం జరిగింది. ఇంకొక విషయం ఏంటంటే, కరోనాకి ముందు మన వేములవాడ దేవస్థానం తరపున 30 రూపాయలు మరియు 35 రూపాయలు పెట్టి ఉచిత మన భోజనం అంటే క్యాంటీన్ అనేది ఒకటి నడపడం జరిగింది. ఈ కరోనా అప్పటి నుంచి ఆ క్యాంటీను మూత పెట్టేశారు. ఎందుకంటే బయట హోటల్స్తో వీళ్ళు అధికారులు కుమ్మక్కై రాజన్న ఆదాయానికి గండి కొట్టే విధంగా వీళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే, అవుట్సోర్సింగ్ సిబ్బందికి సరిగా జీతాలు ఇవ్వడం లేదు. వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ వాళ్ళకు నచ్చిన వాళ్ళు, వాళ్ళతో మంచిగా ఉండే వాళ్ళకి ఇంట్లో కూర్చుండబెట్టి డ్యూటీకి రాకున్నా కానీ సాలరీస్ ఇవ్వడంపై. అలాగే ఇంకో విషయం కూడా మాట్లాడాలనుకుంటే, లడ్డు సెక్షన్లో 31 మందికి గాను అందులో నుండి ఒక ఇద్దరు వ్యక్తుల్ని, ఒకరిని పిఆర్ఓ ఆఫీస్కి బదిలీ చేశారు, ఇంకొకరిని ఈఓ ఆఫీస్కి బదిలీ చేశారు. అందులో ఒక ఇద్దరు మరణించారు. ఆ 31 మందికి గాను ఇప్పటికీ అందులో ఉన్నది 27 నుంచి 26, 27 మంది మాత్రమే అందులో వర్క్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకోటి విషయం ఏంటంటే, అందులో డ్యూటీ షిఫ్ట్ వైజ్గా చేయకపోవడం, అంటే మంది తక్కువ ఉండడం వల్ల ఉన్న తక్కువ మందికి వేటు పడడం జరుగుతున్నది. అందులో ఒకరు రాకపోతే ఆ రోజు ఆ లడ్డు తయారీ కేంద్రం మూసివేసే విధంగా తయారైంది. ఆ లడ్డు యొక్క తయారీ కేంద్రాన్ని కొంచెం పొగిడించాలి. అలాగే అందులో మినిమం ఇంకొక 15 మందిని నియమించాలి, కొత్తగా నియమించాలి. దీన్ని ఈఓ గారు దృష్టిలో పెట్టుకొని మన అందులో పనిచేసే వారి సంఖ్య కాస్త పెంచితే ఇంకొంచెం బాగుంటుంది. అలాగే ఈ నకిలీ సర్టిఫికెట్స్ సృష్టించి ఏఈఓలుగా పదోన్నతి పొందిన వారిపైన ఖచ్చితంగా మన కమిషనర్ గారు దృష్టి పెట్టి ఆ సర్టిఫికెట్ వెరిఫికేషన్ జరిపించి ఆ విధులు నిర్వహిస్తున్న వారిపై కఠినమైన చర్యలు తీసుకొని, అలాగే ఈ బదిలీ అయితే ఏదైతే ఉందో ఇక్కడ పనిచేస్తున్న గత 28, 29 సంవత్సరాల నుంచి పనిచేస్తున్న వారిని బదిలీ చేసి కొత్త వారిని ఇక్కడికి తీసుకొస్తే రాజన్న ఆలయానికి గండి పడకుండా, వీళ్ళ సొంత జేబులకి ఈ రాజన్న సొమ్ము పోకుండా, అలాగే ఇప్పుడు ఈ టికెట్స్ విషయంలో కానీ, ఇప్పుడు కోడ టికెట్లు కానీ, లడ్డు టికెట్లు కానీ, మనం ఇంతకుముందు కూడా చాలా విషయాలు చూసాము, చాలా న్యూస్లో చేసాము. ఏసీబీ దాడులు కూడా జరిగిన చరిత్ర ఉన్నది మన వేములవాడ దేవస్థానంలో. సో ఇట్లా అంటే చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నవి. ఇట్లాంటి విషయాలపై వెంటనే దేవాదాయ శాఖ కమిషనర్ గారు, అలాగే మన దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ గారు వెంటనే వీటిపై తగిన చర్యలు చేపట్టి చట్టపరమైన న్యాయం జరిపించి అందరికీ కూడా మంచి జరగాలని, మంచి జరిపేలా చూడాలని, పదోన్నతులు ఖచ్చితంగా వీళ్ళని ట్రాన్స్ఫర్ చేయాలని మా CCR and human rights తరఫున మేము కోరుకుంటున్నాం.